తెలంగాణ రాష్ట్రంలో వైద్య రంగ అభివృద్ధికి ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇతోధికమైన కృషి చేస్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే ఐలయ్య స్పష్టం చేశారు. దీనికి సంబంధించిన తమ ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని కూడా ఆయన వ్యాఖ్యానించారు. పారంపర్య వైద్య మహాసంఘంకు తమ మద్దతు ఉంటుందని పేర్కొన్నారు. పారంపర్య వైద్య మహాసంఘం ప్రథమ వార్షికోత్సవాన్ని తన నియోజకవర్గంలో యాదగిరిగుట్టలో నిర్వహించడం పట్ల ఆయన స్వాగతించారు. గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో స్థానిక వైద్యులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు తనకు తెలుస్తోందని ఆయన చెప్పారు. ప్రత్యేకించి ప్రాచీన కాలం నుంచి ఆయుర్వేద వైద్యం ప్రాచుర్యంలో ఉందని చెప్పారు. ఆయుర్వేదంలో ఢీకొట్టే ప్రత్యామ్నాయం రాలేదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర పారంపర్య వైద్య మహాసంఘం అధ్యక్షుడు దొంత యాత్రి మహర్షి, ప్రధాన కార్యదర్శి రామంచ శ్రీనివాస్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
30 ఏళ్ళకే హార్ట్ అటాక్ వస్తుంది. మరి బాడీకు చూస్తే శారీరక లోపం వల్ల ఈ ఇంగ్లీష్ మందులు వాడడంతో పూర్తిగా బాడీ కూడా వీక్ అవుతుంది. ఆ తరుణంలో మీరు నిజంగా కూడా గత సంవత్సరం ఈ పారంపర్య వైద్యాన్ని కాపాడడం కోసం రాష్ట్ర నలుమూలలా దేశములలో ఒక సంఘంగా ఏర్పడి మీరు మీ మీ గ్రామాలలో ఈ ప్రాంతంలో చెట్ల వైద్యాన్ని ఇంకా బతికిస్తున్నారంటే చాలా స్వామివారి అదృష్టం మీ మీద ఉన్నట్టు మీరు ఇంకా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ఇక్కడ ప్రజలకు సేవలు అందిస్తున్నట్టుగా మేము గుర్తిస్తున్నాం. తప్పకుండా మన ప్రభుత్వం కూడా మీ సేవలను గుర్తించి అన్ని విధాల మీ సంఘానికి శాయశక్తుల నాతోటి కూడా నేను కృషి చేసి ఈ ఏరియాలోనే మన ఆలయ నియోజకవర్గంలోనే ఒక ప్లేస్ కూడా గుర్తించి సంఘం కూడా ఏర్పాటుకు మీకు బిల్డింగ్ కూడా నేను తప్పకుండా ఇస్తానని చెప్పి మా దగ్గర వాసే మా అన్నగారు కూడా అంతా మా కాన్స్టిట్యున్సీలో, ఇక అన్న కూడా మా కాన్స్టిట్యున్సీ అని చెప్పింది కాబట్టి తప్పకుండా మీకు ప్రభుత్వ పరంగా కానీ మా ఫౌండేషన్ పరంగా వ్యక్తిగతంగా నేను కూడా సేవలో ముందున్నా కాబట్టి మీ సేవలు కూడా మా ప్రజలకు అవసరం. మీలో ఉన్నటువంటి నైపుణ్యం ఏ చెట్టు ద్వారా ఏ రోగం నయమవుతుంది, ఏ గడ్డ ద్వారా ఇదివరకు దీన్ని అనేది దీన్ని ఏమంటున్నా అడవుల్ని, దీనివల్ల ఒకటి, ఈ చెట్ల వల్ల ఒకటి. గతంలో మేము చిన్నప్పుడు చూసేది తేలు కలిసిందంటే మా పెద్ద మనిషి ఉడుగాకుతోటి ఇట్లా 3 సార్లు మంత్రం వేసిందంటే మంత్రంలో కాదు, ఆ చెట్టు ఆకు కొనల్లో ఆ చెట్టులో ఉన్నటువంటి రుగ్మతే అక్కడ తేలు కుట్టినా పాము కుట్టినా ఇవన్నీ.
మరి ఆనాటి తాత తండ్రుల వంశ పారంపర్య వంశంగా వస్తున్నటువంటి ఈ వైద్యాన్ని ఈ ఆధునిక రాజ్యంలో, ఈ ఆధునిక కాలంలో మీరు దక్కిస్తున్నారంటే చాలా గొప్ప వాళ్ళు మీరు. మీకు ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకార్యాలు అందిస్తా అని చెప్పి నా బాధ్యతగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మా పారంపర్య వైద్యులకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు కానీ మీకు అవసరమైతే చెట్లకు కావాల్సినటువంటి సౌకర్యాల విషయంలో నా బాధ్యతగా చేస్తా అని చెప్పి ఇంకా వైద్య వృత్తిని ఈ రోజుల్లో కూడా కాపాడుతున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా మంచి మంచి కార్యక్రమం, మంచి రోజు, సంవత్సరం వార్షికోత్సవం నిజంగా నేను రావడం కూడా నా అదృష్టంగా భావిస్తూ, నేను కూడా చాలా వరకు ఇంగ్లీష్ మందుల కంటే ఎక్కువ చెట్ల మందులనే నమ్ముతా, చెట్ల మందులనే నమ్ముతా. నాకు ఒకప్పుడు షుగర్ ఉందంటే మా గ్రామంలో ఒక ఆయన అదేమాకంటారు, దాని చేదు ఉంటుంది, తిప్పతీగ నాకు నెల రోజులు తీసుకుంటే షుగర్ మొత్తం నయమైపోయింది. నేను ఇంగ్లీష్ మందులు షుగర్ వాడా. పొద్దున్న లేవగానే మా ఆవిడ మెంతులు నీళ్ళు ఇస్తుంది, మెంతులు నీళ్ళు తాగితే షుగర్ కంట్రోల్ అయిపోతుంది. అంటే ఇట్లా చాలా ఉన్నాయి. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క రోగం నయం చేసే గుణం ఉంది కాబట్టి వాటన్నింటినీ వెలికి తీసి ఇంకా ఈ ఆధునాతన సమాజంలో ఈ చెట్ల ద్వారా రుగ్మతలు తయారు చేసి రుగ్మతలను, జబ్బులను నయం చేసే మీ అందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలు ఉండాలని, మీ అందరికీ మేమే రకంగా సేవ చేయాలి, ఈ ప్రాంతంలో మీ పారంపర్య వైద్యానికి ఏ రకంగా మేము అందుబాటులో ఉండాలనో తప్పకుండా మీ సూచనలు సలహా తీసుకొని ఇంకా మీ వృత్తిని, ఆ బాధ్యతను కాపాడాల్సిన బాధ్యత మా మీద, మన ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తూ పెద్దలు ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చిన వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా మంది ఇంటికాడు కాబట్టి పెద్దలు కలిసిపోవాలని చెప్పి రావడం జరిగింది, అన్యత భావించొద్దు. ఇంకా చాలా మంది విజిటర్స్ ఉన్నారు కాబట్టి మళ్ళొక్కసారి మీ అందరితోటి పెద్ద ఎత్తున ఇక్కడనే సమావేశం ఏర్పాటు చేసి భోజన కార్యక్రమాలు చేసి ఇంకా చెట్లకు సంబంధించి నేను కూడా కొన్ని మెలకువలు మీ ద్వారా నేర్చుకుంటా అని చెప్పి మాటిస్తూ మీ అందరి దగ్గర సెలవు.